హలో అండి. అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా! ఇది వెనక వైపు మా ఇల్లు అనమాట. అదిగో రేకులు అయన్నీ బాతేసాము చూడండి. మొన్న చూపించా కదా రేకులు బాతామని. అక్కడ ఏందంటే రేకులు సాలక ఇటుక రాళ్ళు ఉంటే అవి పెట్టేసాననమాట. ఇది ఇల్లు అయితే చూపించట్లేదు. ఇది పొయ్యేసానండి. ఈరోజు పొయ్యేసిన వీడియో అంతా చూపిస్తాను మీకు. అదిగోండి మట్టి అయితే తీసుకుంటున్నాను నేను. ఎర్రమట్టి మాకు పొలాల్లోనే దొరికిద్దండి ఎర్రమట్టి. అంటే ప్రత్యేకంగా ఎక్కడా కొనుక్కొచ్చుకునే పని లేదు. మా ఇంటి వెనక అంతా పొలాలే అనమాట. ఎర్రమట్టే దొరికిద్ది. మెట్ట నేల ఇదంతా. మెట్ట నేల కాబట్టి ఎర్రమట్టి దొరికిద్ది. మాగాటి నేల అయితే నల్ల మట్టి, కానీ మాకు మెట్టే ఎక్కువ కాబట్టి ఎర్రమట్టి బాగానే దొరికిద్ది. జిగురు కూడా ఉండిద్ది మట్టి. మేము ఎక్కడికెళ్ళి కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు ఏంటంటే చిన్న పొయ్యి. నేను ఇంక నుంచి అక్కడ కార్ఖానంలో స్వీట్ షాప్‌లో కూడా వీడియోలు కూడా పెడతాను. ఇంక నుంచి ఇంటికాడ కూడా చిన్న చిన్న వీడియోస్, కొంచెం మంచి మంచి వీడియోసు, చాలా స్నాక్స్ వీడియోస్ అంటే అన్నీ చిన్న వీడియోస్ కూడా పెట్టాలని డిసైడ్ అయ్యి, అన్నీ పెద్ద పెద్ద వంట వీడియోలు కదా! అలా కాకుండా చిన్న వీడియోలు కూడా పెట్టాలని డిసైడ్ అయ్యి ఇవాళ అయితే పొయ్యేస్తండి ఇంటికాడ నేను. అది చిన్న పొయ్యి. కట్టెల పొయ్యి మీద చేసే వంటలే చూపిస్తాయి ఇక నుంచి నేను. ఇంటి వెనక వైపు స్థలం ఉందిగా, చుట్టూరు రేకులు బాదుకున్నాం కదా! ఇంకిప్పుడు ఈ వీడియో చేయటానికి నాకేందంటే ఇబ్బంది ఉండదనమాట. అందుకోసం ఇంక ఇప్పుడు పొయ్యి వేయటం అయితే స్టార్ట్ చేసా. ఇటుక రాళ్ళతోటి ఒక 10 ఇటుక రాళ్ళు ఉంటే సరిపోతుందండి. 10 కూడా పట్టవనుకుంటా. ఒక ఆరో ఏడో ముక్కలు, ఒక ఆరేమో బారు రాళ్ళు, 4, 5 ముక్కలు పట్టినాయి నాకైతే. ఒక ఇనుము చెక్క పట్టింది. మట్టి తీసుకొచ్చి వెంటనే నానేసాను. పొలంలో మోసుకొచ్చుకున్నాను. గోతంలో 2 గోతాలు అయితే తెచ్చుకొని పోసుకున్నాను అనమాట. అది కూడా వీడియో చూపిద్దాం అనుకున్నా, మట్టి తెచ్చుకునేది కూడా చూపిస్తున్నా <chuckles> అంటారేమోనని నేనైతే మట్టి తెచ్చుకునేదైతే చూపించలేదు. ఇదైతే చూపిస్తుండే. నేను ఇక్కడి నుంచి ఇంటికాడ చేసే వీడియోలన్నిటికీ మీరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పొయ్యి ఎందుకు వేస్తుండే అంటే, అదే చెప్పా కదా! కట్టెల పొయ్యి మీద చేసే వంటలు, చిన్న చిన్న వంటలు, పలావులేంది, కూరలు, పచ్చళ్ళు, ఇక నుంచి అన్నీ ఇది లేదు మన ఛానల్లో అనుకోకుండా అన్నీ ఒకటమ్మట ఒకటి చిన్నగా స్టార్ట్ చేయదలుచుకున్నాను. ఇంటికాడ కూడా వీడియో చేయటానికి కూడా కొంచెం మా పెద్ద బాబు నేను పట్టుకుంటాను. సండే సండే అయినా ఎప్పుడైనా నువ్వు చేసుకోమ్మా వీడియోసు. నాకు ఖాళీ ఉన్నప్పుడల్లా నేను పట్టుకుంటాను, చేసుకో వీడియోస్ అన్నాడనమాట. అంతకుముందు ఇంటికాడ వీడియో చేయాలంటే ఏంటంటే ఇళ్ళ పక్కనోళ్ళు వాళ్ళందరూ వీడియో మొదలు పెట్టగానే ఏం చేస్తున్నావు, ఏందాడా అది ఇది అని వచ్చి డిస్టర్బ్ చేస్తుండే. వీడియో చేయదు కాకపోతుండే. ఇప్పుడేంది చుట్టూరు రేకులు బాతుకున్నాం కాబట్టి ఇంకెవరికి కనిపించదు మేము వీడియో చేసేది. అందుకోసం ఇంకా వీడియో చేయటానికైతే అయిపోయింది. ఇదైతే పొయ్యి వేస్తుండే, 2 కానాలు పొయ్యి వస్తుండే మనకి. 2 కానాలు పొయ్యి వేస్తుండే. అది నాకు వచ్చనమాట వేయటం. చిన్న పొయ్యిలు ఇంట్లో చిన్నప్పుడు ఎప్పుడో వేసుకునేవాళ్ళం అనమాట. అంతకుముందు కూడా వచ్చు వేయటము. కాకపోతే మామూలుగా రాళ్ళు పెట్టుకొని వండుకునేవాళ్ళం అదివరకి. ఇప్పుడు ఇంకా రాళ్ళు పెట్టుకొని వండుకోదలుచుకోలేదనమాట. కరెక్ట్‌గా పొయ్యి నీట్‌గా పొయ్యి అలికి నీట్‌గా పొయ్యి వేయదలుచుకున్నాను నేను. మీకు పొయ్యి కావాలి అని అనుకుంటే అంత వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసి చూపించాను. పొయ్యి ఎప్పుడు ఏ రాయి పెట్టుకోవాలి, ఎంత మట్టి వేయాలి, ఎలా పెట్టుకోవాలి, అదిగో అదిగో అంతా కరెక్ట్‌గా చూపిస్తున్నాను. రాయమంటే రాయి ఎలా పేర్చుకోవాలి ఏందనేది స్కిప్ చేయకుండా మీరు వీడియో చూసారనుకో, మీకు పొయ్యి ఎలా వేసుకోవాలో కూడా మీరు ఇంట్లో వేసుకోవాలనుకుంటే పర్ఫెక్ట్‌గా వేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది ఏమి ఉండదు మీకు. నేనైతే వీడియో అయితే ఈరోజు మా పెద్ద బాబే చూపిస్తుండే. చాలా కొంచెం ఒక 10 నిమిషాల వీడియో వచ్చిండే. ఎంత ఎడిట్ చేసినా కానీ ఇంక అంతకన్నా ఖచ్చితంగా రాలేదు. ఎడిటింగ్ ఎంతో కష్టపడి చేసినా కూడా ఇంక అంతవరకే వచ్చిందనమాట. ఫాస్ట్‌నెస్ పెడదాం అనుకుంటే నాకేమో చేతవ్వలేదు ఎడిటింగ్‌లో ఫాస్ట్‌గా పెడతానికి. ఇంక అందుకని ఇంక ఇలానే 10 నిమిషాల వీడియో పెట్టేస్తుండే. నేనైతే ఏమీ రెడీ అవ్వలేదు, అలానే చేస్తుండే నేనైతే. నేను డైరెక్ట్‌గా పొయ్యేసేటప్పుడే వాయిస్ ఇద్దామనుకున్నా. కానీ ఈరోజు మా ఊళ్ళో ఏందంటే గంగమ్మ తల్లి తిరునాళ్ళనమాట ఈరోజు మా ఊళ్ళో. అదేంటి పెద్ద పెద్ద మైకులు పెట్టారు, బాగా పాటలు వస్తుండే. ఇంకా అందుకని నేను మామూలుగా వీడియో చేసేసి వీడియో వాయిస్ అంతా తీసేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను అనమాట. లేకుంటే డైరెక్ట్‌గానే వాయిస్ ఇచ్చేదాన్ని నేను. అదొకటి ప్రాబ్లం అయిద్ది. అదే మనకి మ్యూజిక్ వాడకూడదు కదా, ఎంతవరకు వాడాలో అంతవరకు వాడాలి కాబట్టి ప్రాబ్లం అయిద్దని నేనైతే ఇవ్వలేదు. ఇప్పుడు అడ్డం రాళ్ళు పెట్టుకోవాలి. మట్టి అయితే చాలా బాగుందండి. మనం ఎలా తీసుకుంటే అలా వస్తుండే మట్టి, బాగా మెత్తగా ఉంది. అక్కడక్కడ రాళ్ళు తగులుతుండే, పర్లేదు. ఆ రాళ్ళు తీసేసుకొని నేను సరి చేసుకొని పెట్టుకుంటుండే. ఇంకా అది అడుగు అంటుకుంది, అందుకని అక్కడ మళ్ళీ తీసి మళ్ళీ సరి చేసి పెట్టాను. అది అటువైపు ఒక కాన వచ్చిద్ది, ఇటువైపు ఒక కాన వచ్చిద్ది అనమాట. 2 కానాలు పొయ్యి. అదేంటంటే ఇటు ఒక పొయ్యిలో మంట పెట్టుకుంటే మనకు రెండో పొయ్యికి కూడా మంట తగిలేటట్టు 2 కలిపి పొయ్యి వేసుకుంటున్నాను అనమాట నేను. రేపు వీడియోలు చేయాలి. దీని మీద ఫస్ట్ వీడియో ఏం చేస్తానో నాకు కూడా తెలియదు అనమాట. మీరు కామెంట్ చేయండి ఏం చేయమంటారు ఫస్ట్ వీడియో. ఫస్ట్ కొత్తగా పొయ్యి వేసుకున్నాం కదా మనం, కట్టెల పొయ్యి. మీరు చెప్పండి ఏమి వీడియో చేయమంటారు పొయ్యి మీద ఫస్ట్ అని చెప్తే దాన్ని బట్టి చేద్దాం. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఏం చెప్తే అదే చేద్దాం. ప్లీజ్ కామెంట్ చేయండి ఏం చేయమంటారు, ఎలాంటి వీడియో చేయమంటారు. ఫస్ట్ ఫస్ట్ ఇంటికాడ చేసే వీడియో నాన్ వెజ్ చేయాలా, వెజ్ చేయాలా, లేకపోతే ఇంకేమన్నా స్పెషల్గా ఏమన్నా కావాలా మీకు, అది చెప్పండి చేస్తాను. అది హైట్ సరిపోలేదు, అందుకని ఇంకో పల్చాటి చెక్క బండలాంటి చెక్క పెట్టుకున్నాను అంతే. ఇంక ఇప్పుడు అడ్డం దీనికి దానికి అడ్డం ఒకటి, రాయి సరిపోతుండే, సరిపోలేదనమాట. ఇటుక రాయి అనేది సరిపోలేదు. అందుకని చెప్పి నేను ఒక ఇనుము చెక్క అక్కడ కూడా ఒక అవి కూడా బండరాళ్ళే అనమాట. అవి ఏంటంటే మా ఇంటి పక్కన వాళ్ళు ఎవరో బండలు వేయించుకుంటే అవి మిగిలిపోయిన ముక్కలు ఉంటే అవి ఏరుకొని తెచ్చుకున్నాను నేను. అవి ఏరుకొని తెచ్చుకున్నా, పర్ఫెక్ట్గా నాకు సరిపోతాయని, సూట్ అవుతాయని ఏరుకొని తెచ్చుకున్నాను. అవి దొరకపోతే ఇటుక రాళ్ళైనా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు మనము. దొరుకుతాయి 90% అలాంటివి. ఒకటో ఏదో పిచ్చి రాయి అయినా పెట్టచ్చు, అదే పెట్టాలని ఏం లేదు. దాని పొడవు ఏ రాయి సరిపోతే ఆ రాయి పెట్టి వేసుకోవచ్చు మనం. హైట్ సరిపోలేదు అది, అందుకని మళ్ళీ చిన్న ముక్కలు రెండు పెట్టి అచ్చం మట్టే వేసేసాను అనుకున్నా, నీరలు ఇచ్చిద్దని కొంచెం నీరలు ఇవ్వకుండా ఉండాలని ఆ రాయి పెట్టేసి మట్టి అయితే వేస్తుండే. ఎండ అనమాట. ఇవాళ పొద్దున్నే స్టార్ట్ చేసే వీడియో 7 గంటలకే స్టార్ట్ అయ్యి. మాకు వెనక వైపు ఏంటంటే కొంచెం నీడ పడుతుండే, వాళ్ళ డాబా నీడ పడుతుండే పక్కన వాళ్ళది. తర్వాత ఇంకా ఎండ వస్తుండే. ఈ ఎండ వచ్చే లోపలనే వీడియో ఫినిష్ చేయాలన్నమాట. దెబ్బ దెబ్బ పొయ్యి పూర్తిగా వేసేసేయాలి. ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తుండే. అయినా కానీ కొంచెం టెన్షను, మళ్ళీ ఎండ వస్తే ఎండబడి వీడియో సరిగ్గా కనిపించదేమో అనని ఒక టెన్షను. బట్ చాలా వరకు ఎండ వచ్చేసరికి కంప్లీట్ చేసేసాను పొయ్యి అనేది. ఆ బద్దె పెట్టుకున్నాను. ఆ బద్దెకి కూడా సరిపడా ఎత్తుగా మట్టేసుకోవాలన్నమాట. ఆ బద్దె పెట్టుకుంటే ఏంటంటే మనకి ఇటుక రాయి పెట్టుకున్న దానికన్నా బద్దె పెట్టుకున్న దానికి పర్ఫెక్ట్గా వెడల్పు ఎక్కువగా ఉండిద్ది. కొంచెం పొయ్యిలో పుల్లలు పెట్టుకోవడానికి మనకి ఈజీగా ఉండిద్ది అని చెప్పి ఆ బద్దె అయితే పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఇటుక రాయి అయినా పెట్టుకోవచ్చు. నాకు బద్దె ఉంది కాబట్టి ఇంట్లో నేనైతే బద్దె పెట్టుకున్నాను అనమాట. మీరు బద్దె పెట్టుకోవాలని ఏం లేదు, రాయి అయినా పెట్టుకోవచ్చు. బద్దె పెట్టుకోవాలండి అని అంటే లేదండి, ఎగుడు దిగుడు లేకుండా సమానంగా మట్టి అద్దుకోవాలి. ఎక్కడన్నా ఎగుడు దిగుళ్ళు ఉంటే చూసుకొని మట్టి అద్దుకొని సమానంగా మొత్తం ఫస్టే నునుపు రాదండి మనకి. ఎగుడు దిగుళ్ళన్నీ వేసుకొని ఎక్కువ తక్కువలన్నీ వేసుకొని సరి చేసుకున్నాక మనం అప్పుడు చుట్టూరు తిరిగి మట్టి నీట్గా ఎక్కడైనా తక్కువ ఉందా అని చూసి మట్టి వేసుకొని దాన్ని నీట్గా అలుక్కోవాలి. మొత్తం కలిపి అలుక్కుంటే అప్పుడు అదిగో చూసారు కదా, ఎగుడు దిగుడు కట్ట టైట్ మట్టి పెట్టి మొత్తం అలుక్కుంటే నీట్గా వచ్చేసిద్ది అనమాట పొయ్యి మనకి. ఒకసారి మొత్తం అయిపోయాక అలుక్కొని మళ్ళీ పొయ్యి మీద ఏంటంటే మనకి తపాలా నిలబడాలి కదా, ఇట్లా ప్లెయిన్గా ఉంటే మనకి తపాలా అనేది కానీ గిన్నె అనేది కానీ ఏది పెట్టినా బొచ్చు పెట్టినా నిలబడదు కదా. అందుకోసం అని చెప్పి పైన కొంచెం గుబ్బల్లాగా పెట్టుకుంటే ఏంటంటే మనకి దాని మీద ఏదైనా తపాలా నిలబడిద్ది. మంట కూడా కొంచెం బాగా గాలి దోలుతుంటే మంట అనేది బాగా తగిలిద్ది, పెట్టిన గిన్నెకి మంట అనేది బాగా తగిలిద్ది అనమాట. అందుకోసం పైన ఒక 3 గుబ్బలుగా పెట్టుకోవాలి. అవి కూడా పెడతానండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. పొయ్యి అయితే ఫస్ట్ ముందు నీట్గా అలికేసాను అనమాట. ఎక్కువ తక్కువలు ఏమి లేకుండా క్లియర్గా నున్నుపుగా చేసేసి ఎక్కువ తక్కువలు లేకుండా ఎడన్నా ఎక్కువ తక్కువలు ఉండా పెట్టేసుకొని మొత్తం నీట్గా చుట్టూరు తిరిగి ఒంగోని మొత్తం అలికేసాను అనమాట. మా పెద్ద బాబు అయితే వీడియో చూపిస్తుండే. అదిగో మట్టి ముద్దలుగా చేసుకొని ఇంక నేను తక్కువలు ఉన్నాయన్నమాట అక్కడక్కడ. ఆ తక్కువలో అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే ఈరోజు రెడీ అవ్వలేదండి. ఎంతో లేజీగా ఉండి అలానే ఎలా ఉన్నానో అలా చేస్తున్నాను వీడియో. కనీసం తలకాయ కూడా దూకోలేదు. మీరందరూ ప్లీజ్ ఏమీ అనుకోవద్దు, ఏంది అలా ఉన్నారని. బట్ అదిగోండి గుబ్బలు అయితే పెడతండే నేను. అవి అట్లా చుట్టూరు ఇటువైపు 3 అటువైపు 3 6 గుబ్బలు పెట్టాలి, కానీ మధ్యలో ఒకటే కాబట్టి 5 గుబ్బలు పెడుతుంటే సరిపోతుండే. ఈ 3 కదా, అటు ఇంక 2 పెడితే సరిపోతుండే. అదిగోండి 5 గుబ్బలు పెట్టేశాను. శుభ్రంగా మొత్తం సరి చేశాను. అవి ఆరిపోతే గట్టిగా అయిపోతుండే, ఏం అంకద్దు. ఇప్పుడు ఏంటంటే పొయ్యి చుట్టూరు మనం అలుక్కుందాం. అంతా గతుకులు గతుకులుగా ఉంది కదా. అంత ముందు కళ్ళాపి చల్లే వెనక వైపు అంతా నున్నగా ఉండేదండి. మొన్న రేకులు బాత్త అదంతా ఎగుడు దిగుడుగా ఉంది. ఇటువైపు మెరక ఉండకూడదు అన్నారని ఆ మెరకంతా తవ్వామన్నమాట. గడ్డపార పెట్టి తవ్వి ఆ మట్టి అంతా ఏరే వైపు పోసామన్నమాట. ముందు వైపు పోసుకున్నాం. వెనక వైపు ఏమో మెరక తక్కువ ఉండాలంట, ముందు వైపు మెరక ఎక్కువ ఉండాలంట. అందుకోసం గతుకులు అయిపోయింది నేలంతా. అందుకని అదంతా అనగాలంటే మళ్ళీ ఒక 20 రోజులు పట్టిద్ది అనమాట. అదంతా అనగాలి, తొక్కి నీళ్ళు చల్లుతూ ఉంటే అనిగిద్ది. అందుకోసం దీని చుట్టూరు కొంచెం అలుక్కున్నాను నేను, ఎక్కువేం అలుక్కోలేదు. మౌనంగా నేను ఏదైనా వీడియో చేస్తే సరిపోయేమైనా నేను ఎంతవరకు వాడుకోగలుగుతాను అనుకున్నది వరకు నీట్గా అలికేసాను అనమాట. కొంచెం గరుగ్గానే ఉంది, నున్నగా అయితే ఏం లేదండి. 90% పర్వాలేదు అలికాను. అలికి ముగ్గు పెడతాను అనమాట. నాకు ముగ్గులు కూడా బాగానే వచ్చు. బట్ మొత్తం వేయటం చూపించడానికి వీడియోలో కుదరట్లేదు. ఎందుకంటే పెద్ద వీడియో, లెంత్ వీడియో అయిపోద్ది ఇప్పటికే. అందుకని చెప్పి ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. చాలా వరకు ముగ్గు అంటే <laughs> ఎగతాళి చేయకండిలే, నా వరకు నేను పర్ఫెక్ట్గానే వేస్తానని నేను అనుకుంటాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ప్లీజ్. మీరందరూ ఒక లైక్ చేయండి. నేను ఇంత మంచిగా వీడియో పెట్టినందుకైనా, మీ అందరి కోసం కష్టపడి ఎండ వస్తుండా కానీ ఫాస్ట్ ఫాస్ట్గా టెన్షన్ పడి వీడియో పెట్టినందుకైనా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పొయ్యి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ పొయ్యి వల్ల మీ అందరికీ ఎలా ఉంది, దీని మీద ఎలాంటి వంటలు చేయమంటారు, ఏం దీంట్లో ఇంక నుంచి నేను అనేది కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ వీడియో ఏం చేయాలో కూడా కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అని ప్లీజ్, మన సబ్స్క్రైబర్స్ అని అందరూ ఎక్కడి నుంచి చూస్తున్నారని చెప్పండి. మీరందరూ హోమ్ ఫుడ్స్ వీడియో చాలా బాగా ఆదరించాలి. ఇలానే ఇంక అన్ని వీడియోస్ని బాగా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఎక్కడున్నా నన్ను ఇంతే మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, చాలా మంచిగా కామెంట్స్ పెడుతున్నారు. ఇలానే నన్ను ఇంకా మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. ఇప్పుడు ఇది ఇంటికాడ పోయేయటం కారణం కూడా అదే, ఇంకా మంచిగా వీడియోస్ పెట్టాలి, చిన్న చిన్న వీడియోస్ కూడా మీకు రీచ్ అవ్వాలని చెప్పి. అదిగోండి పొయ్యి అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ముగ్గేశాను నేను అటువైపు కూర్చొని మీకు చూపిస్తున్నాను. ఇదండి మా ఇల్లు అయితే మొత్తము. వెనక వైపు నేను బాతుకున్న రేకులు అయితే అయ్యో చూపిస్తున్నాను. ఇటువైపు బోరుకు బాతుకున్నాము. ఏంటంటే అంతకుముందు దొడ్డిలా పెట్టుకున్నాను అనమాట, బాత్రూమ్ లేకుండా. రేకులు చాలపోతే అవి పెట్టుకున్నాను. రేకులకు బాత్రూమ్కి రేకులు బాతుకున్నాము చూసారు కదా. ఇంక ఇటువైపు అయితే వాళ్ళ గోడ ఉంది, ఇంక మాకు అడ్డు ఇది అనమాట ఇల్లు. చిన్న రేకులు ఇల్లు చూపించట్లేదు. అది వచ్చేసి సంద.